ముంచంగిపుట్టులో ఘనంగా పంద్రాగస్టు వేడుకలు. అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండల కేంద్రంలో పంద్రాగస్టు వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయం, మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో, మండల కేంద్రంలో ఉన్న పాఠశాలలో స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. వివిధ పాఠశాలల్లో విద్యార్థులతో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఎంతో మంది స్వతంత్ర సమరయోధుల త్యాగఫలం వలనే నేడు స్వతంత్ర పర్వదినం జరుపుకుంటున్నామని అన్నారు. మన ప్రాంతాల్లో కూడా ఎంతో మంది స్వతంత్ర సమరయోధులు ఉన్నారని వారిని కూడా అందరూ జ్ఞాపకం చేసుకోవాలని, పాఠశాలలో వారి చిత్రపటాలను ఏర్పాటు చేయాలని అన్నారు.
రాజు, నేను ముంచంగిపుట్టు తహసీల్దార్గా పనిచేస్తున్నాను. ముందుగా అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ప్రజెంట్ 350 సంవత్సరాలు, సుమారు 350 సంవత్సరాలు మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళ పాలనలో ఉంది. ఎందరో మహానుభావులు తమ మాన ప్రాణాలని, ఆస్తుల్ని కోల్పోయి మన దేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి కృషి తెలిపారు. కొంతమంది అహింస మార్గంలో, కొంతమంది హింస మార్గంలో మన దేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి కృషి చేశారు. ఫలితంగా మన దేశానికి 1947 ఆగస్టు 15వ తారీఖున బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి స్వాతంత్రం ఇచ్చారు. అలాగే మనం రాజ్యాంగాన్ని రచించుకొని, ప్రజాస్వామ్య పద్ధతులు ఎన్నికలు నిర్వహించుకొని, ప్రజాప్రతినిధులను ఎన్నుకొని మనకు మనమే మన దేశాన్ని పరిపాలించుకుంటున్నాము. ప్రస్తుత పరిస్థితుల్లో మన దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. చాలా సమస్యలను ఎదుర్కొంటుంది. అవినీతి, నిరుద్యోగం, మతం, కులం, ఇవన్నీ అవినీతి, ఇవన్నిటిలో సమస్యలు ఎదుర్కొంటుంది. మనం అందరం కలిసికట్టుగా ఉండి, ఐకమత్యంగా ఉండి ఈ అవలక్షణాలన్నీ అధిగమించి మన దేశాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని, మనం అంతా దేశాభివృద్ధికి పాటుపడాలని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు మనం 77 సంవత్సరాలు పూర్తి చేసుకున్న 78వ సంవత్సరంలో స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ఎందరో మహనీయుల్ని త్యాగ ఫలితమే ఈరోజు మనం అనుభవిస్తున్నాం. వారి స్ఫూర్తితో మనం అందరం ముందుకు వెళ్ళవలసి ఉంది. దీంతో పాటు ఇదే ప్రాంతంలో స్వతంత్ర సమరరంగంలో కదలం తొక్కిన ఎంతోమంది వీరులు, స్థానిక వీరులు కూడా ఉన్నారు. వారిని కూడా ఒకసారి గుర్తు చేసుకొని వారి యొక్క పేర్లు కూడా తెలియజేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఇదే విషయం ఈ చుట్టుపక్కల స్కూళ్ళల్లో కానీ, చుట్టుపక్కల గ్రామ పంచాయతీలో కానీ వారి యొక్క పేర్లు శిలాఫలకాల మీద కానీ చార్ట్ల రూపంలో కానీ తయారు చేసి పెట్టవలసిందిగా నేను అందరినీ కోరుకుంటున్నాను. ఈ
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున మండల ప్రజా పరిషత్ ఆవరణంలో 78వ స్వాతంత్ర దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఎంపీ సిబ్బంది, ఎంపీఓ గారు, అదేవిధంగా పోలీస్ శాఖ వారు, అదేవిధంగా విద్యాశాఖ వారు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. మరి ఈ రోజున మనకు స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు కావిస్తున్నా మరి మన ప్రపంచంలో మన భారతదేశం అనేది ఎంతో అభివృద్ధి చెందుతుంది. అందుమూలంగానే ఈరోజు గత 200 సంవత్సరాలుగా బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలించి మన దేశ సంపదను అంతా కూడా కొల్లగొట్టి వాళ్ళ దేశానికి తరలించుకునే సందర్భంలో అనేక మంది తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా మరి మన దేశానికి స్వతంత్రం సంపాదించడానికి ఎంతోమంది మహానుభావులు కష్టపడి ఈ రోజున మనమందరం కూడా స్వేచ్ఛ వాయువులు పీల్చుకున్నామంటే వాళ్ళ యొక్క ప్రాణ త్యాగం వల్లనే ఈరోజు మనం స్వతంత్రం వచ్చిందని మనం చెప్పుకోవాల్సినటువంటి సమయం తరుణమైంది. మరి ఈ సందర్భంగా మరి నేను ఒకటే కోరుకుంటున్నాను, వాళ్ళ యొక్క త్యాగాలను మనం స్మరించుకుంటూ మరి వాళ్ళు ఏదైతే ఆశ సాధనకు మనం మన దేశానికి స్వతంత్రం సాధించి పెట్టారో ఆ సాధన కోసం వాళ్ళ స్ఫూర్తిని మనం మున్ముందుకి మన భావితరాలకు ముందు ముందు తీసుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందని ఇందు మూలంగా నేను తెలియజేసుకున్నాను.